అంతా నిజమే చెప్తాను అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పండి అబద్ధం చెప్పండి పాప ఏమో మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్తున్నాం అంటే భక్త కులం భక్తులం భక్త కులమా కాదు అది అదే వ్యభిచారం అపచారం అపచారం మహాపచారం తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్యం స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ దయదేవునికి వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ బాబు శ్రేత బాబు శ్రేతొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా ఆ అమ్మను మహాసాధ్యము గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నాన్న ఊరుతూ నేను చెప్పలేదు స్వామి వచ్చి అభ్రం ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం బలాత్కరించబోయాడు స్వామి ఎస్ఐ బలాత్కరించబోతు ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయనా ఏదైనా సహాయపడదాం అనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలసి వేయబడ్డాయి చెప్పు స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో పృంగిపోతున్న ఆ తల్లిని చూడండి అమాయకత్వం కూడు కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వ్యభిచారిన మరి ఇంతమంది భక్తులుండి ఆమె కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పి అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆభారాన్ని కూడా భగవంతుడి మీదే మోపడిపోయారు మరి వచ్చిన వారు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయదేవుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాప అమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతు కోరుతున్నాను ఏంటయ్యా నా వెంట పడతావా ఏంటి 1977 జనవరి 31 నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పింది నువ్వేగా అరే నికి ఏమొ పిచ్చి పెట్టిందా నేను కాదు ముర నా ముచ్చునకొడ నా ఇందాక పడతావా ఏంటి ఇంకా కోర్టులో పాపాయమ ప్రతివ్రతాని సాక్ష్యం చెప్పింది నువ్వేగా ఇవా వంటానికి వంత్రంత బారున్నావ్ మటిపర్పు కూడా ఉందంటే ఏంటి అరే కదా యాసమాని ఎప్పుడో చెప్పని జరుగుతుంది మేడం నేను వచ్చి పట్టుకుంటా ఉహో ఇంత మన్నుడు

వాడి బావమర్తి సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట నా దురదృష్టపతి వాడి ఎలా ప్రశ్నించిందట వచ్చి తల్లి బిడ్డను చూశాడేస్తున్నా ఉంది బండికే బండి చాలా బాగుంది మీకే మీరు చాలా బాగున్నారు కానీ బండి కాస్త ఇష్టం అవును మీరు లేదు నడివేసాస్ కార్ లో పోతూ ఉంటే ఏముంది ఉష్ణ ఉష్ణ సీతలో అన్నారు అబ్బో మీ శాస్తలు కూడా వచ్చా మా ఉట్టిగడ్డు నాకు నేర్పిందా ఒకటి మీరు కార్ ఎక్ ఎక్కడ దిగేది ఎక్కించుకుంది ఊరికే దింపడానికి కాదు కూర్చో ఈ ఇంకది చాలా బాగుంది కదా చాలా బాగుంది అరే రక్త వస్తుంది చిన్న దెబ్బ చిన్న దెబ్బ అంటావేంటి రక్తం వస్తుంటే ఉండు అయ్యాట తీసుకొస్తాను ఇలా ఇవ్వ అరే దెబ్బ తగిలితే ఎలా కంగారు పడతావేంటి వంటగా ఉందా ఇంతకు ముందు ఎప్పుడు తగలేదా మొదటి దెబ్బ కదా కొంచెం మంటగానే ఉంటుంది ఉట్టిబడ్డు వస్తున్నట్టుంది అన్నాడు వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది మన కానీ గుర్తిస్తుంది ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను మరి అప్పుడే పంపించేసావే రెండు రోజులు పిల్లాడితో నాకేం పని రండి నీ కోసమే ఇద్దరు చూస్తున్నాను